రోడ్లు అధ్వానంగా ఉన్న కారణంగా బైక్ నుండి కింద పడి ముగ్గురికి తీవ్ర గాయాలైన ఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే గురువారం ఉదయం 8 గంటలకు వేలూరు నుండి ఓ వ్యక్తి తన భార్య కొడుకుతో బైకులో గుడిపాల వైపు నుండి వస్తూ ఉండగా పానాటూరు వద్ద రోడ్డు అధ్వానంగా ఉన్న కారణంగా బైకు నుండి కింద పడి ముగ్గురికి తీవ్ర గాయాలైంది. సమాచారం అందుకున్న NHRC state youth convener Krishnamurthy Reddy సంఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులను గుడిపాల ఆసుపత్రికి తరలించారు. స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ సందర్భంగా కృష్ణమూర్తి రెడ్డి మాట్లాడుతూ గుడిపాల మండలంలో MCR cross నుండి గొల్లమడుగు వరకు రోడ్లు అధ్వానంగా ఉందని పలుమార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని వాపోయారు. రోజుకి 10 మందికి ప్రమాదాలు జరుగుతూ ఉన్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
అయ్యి రోజుకి 4 యాక్సిడెంట్లు జరిగి ప్రాణ నష్టం జరుగుతుంది. ఎంతవరకు ఆర్ఎంబి రోడ్డుకు సంబంధించిన వాళ్ళు ఎంతవరకు పట్టించుకోలేదు. రోజుకి కనీసం 10 మంది కన్నా దెబ్బలు తగిలి హాస్పిటల్కి వెళ్తున్నారు. ఇప్పుడు కూడా ఒక చిన్న పాప ఒక ఫ్యామిలీకి స్కిట్ అయి పడిపోయి చాలా సీరియస్గా ఉంది. దీనిపైన వెంటనే స్పందించి ఎంతమంది చనిపోతే కానీ మీరు స్పందించరా వీటిపైన? దీనిపైన స్పందించి వెంటనే ఈ రోడ్డుని మరమ్మతులు చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాము. కలెక్టర్ గారికి కానీ ప్రతి ఒక్కరికి విన్నవించేది ఏమనగా MCR cross నుంచి పానాటూరు గొల్లమడుగు దాకా చాలా అధ్వానంగా ఉంది రోడ్డు. చాలా మంది ఇది హాస్పిటల్ CMC main హాస్పిటల్కి పోయే రోడ్డు ఇది. చాలా వెహికల్ కూడా ఫుల్ ట్రాఫిక్గా ఉంది. ఈ ట్రాఫిక్లో కూడా రోజుకి 10 మంది 15 మందికి దెబ్బలు తగులుతుంది. ప్రాణ నష్టం కూడా చాలా జరుగుతుంది. దీనిపైన వెంటనే స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు చేయవలసిందిగా మరి మరీ కోరుతున్నాం.
మేము మాట్లాడాలా? రోడ్డు ఈ మాదిరిగా ఉంది సార్, మీరు ఏదో చేయాల్సింది నీతిగా చేయండి సార్.